హాయ్ అండి, నమస్తే. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియో వచ్చేసి ముక్కోటి ఏకాదశి ఏ రోజు వచ్చింది, అలాగే ముక్కోటి ఏకాదశి రోజు మనము చేయవలసిన పనులు, అలాగే చేయకూడని పనులు, అసలు ఉపవాసం మనం ఎందుకు ఉండాలి, ఉపవాసం ఉంటే ఏ టైంకి మనం ఉపవాసం స్టార్ట్ చేయాలి, అలాగే ఎప్పుడు ఎండ్ ఎండ్ చేయాలి, ఇలాంటి విషయాలన్నీ మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ప్లీజ్ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని చూడండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాము. మనకి ముక్కోటి ఏకాదశి అనేది డిసెంబర్ ఇరవై మూడు శనివారం వచ్చిందండి. దానినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. మనం ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. అసలు మనం ఎందుకు ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉండడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది తెలుసుకుందాము. మనము ఉపవాసం అనేది ఈ ముక్కోటి ఏకాదశి రోజు మాత్రమే కాదండి, ఇంకా చాలా పర్వదినాల్లో అయితే మనం ఉపవాసం ఉంటాము. అలాగే గురువారం అని, శుక్రవారం అని అలా ఉంటూ ఉంటారు చాలామంది ఉపవాసము. కానీ మనము అప్పుడు ఉండే ఉపవాసము కోరికలతో, అలాగే మనకి మొక్కుబడులతో మనం ఉపవాసం అయితే ఉంటాము. కానీ ఈ ముక్కోటి ఏకాదశి అనేది అలా కాదండి. మనలో ఉన్న పాపాలని కానీ వాటన్నిటినీ మనము తొలగించుకొని మోక్ష మార్గంలో నడవడానికి మనకి ఈ ఈ ముక్కోటి ఏకాదశి ఉపవాస వ్రతం అయితే మనం చేయాలండి. మనము ఆ రోజు అసలు ఆహారం అనేది తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే మనం చేసే పాపాలన్నీ ఏకాదశి రోజు మనం తినే ఆహారాన్ని ఆశ్రయించి ఉంటాయండి. మనకి పురాణాల్లో కూడా దీని గురించి ఒక కథ ఉంది. ఆ కథ ఏంటంటే, బ్రహ్మగారి చెమట బిందువు నుండి ఒక నెగటివ్ ఎనర్జీ అనేది పుట్టిందండి. అది పుట్టాక ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండాలి అని బ్రహ్మని సతాయిస్తుంటే, ఏకాదశి రోజు ఆహారాన్ని ఆశ్రయించి ఉండు అని బ్రహ్మగారు చెప్పారంట. సో ఇది మన ఏకాదశి ఉపవాసం వెనుక ఉన్న పురాణ కథ. అందుకు మనల్ని ఆ రోజు ఆహారం అనేది తీసుకోవద్దు అంటారు. అసలు ఇవన్నీ కూడా ఈ ఉపవాసాలు, ఈ పురాణ కథలు ఇవన్నీ కూడా కేవలం మనల్ని ఉద్ధరించడానికి, మనల్ని మోక్ష మార్గం వైపు నడిపించడానికేనండి. ఎలాగైతే లోక కళ్యాణం కోసం రాముల వారు అలాగే సీతమ్మ తల్లి భూలోకానికి వచ్చి మన కోసం ఎన్ని కష్టాలు పడ్డారు, ఇవన్నీ కూడా మన కోసమే, మనకి ప్రయోజనం చేకూరడం కోసమేనండి. మన పాపాలను తొలగించి మనల్ని మోక్ష మార్గం వైపు తిప్పడం కోసమేనండి. అలాగే అసలు వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గర అప్పు తీసుకోవాల్సిన అవసరం ఏముందండి?
వెంక లక్ష్మీదేవియే వెంకటేశ్వర స్వామి గుండెల మీద ఉన్నప్పుడు, లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామితో ఉన్నప్పుడు అసలు ఆయనకి అప్పు తీసుకోవాల్సిన అవసరం లేదు. అమ్మవారే ఆయనతో ఉన్నప్పుడు, ఆ లక్ష్మీ కటాక్షం ఆయనతో ఉన్నప్పుడు అసలు అప్పు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందండి? అది కూడా ఆ జగన్నాటకం అదంతా కూడా మన కోసమేనండి. భృగు మహర్షి వచ్చి స్వామివారిని పాదాలతో గుండెల మీద తన్నడము, అలాగే లక్ష్మీదేవి అలిగి వైకుంఠం వదిలి భూలోకానికి వెళ్ళడము, విష్ణుమూర్తి అమ్మ లక్ష్మీదేవిని వదిలి ఉండలేక భూలోకంలోని వెంకటాద్రికి రావడము, వచ్చి కలియుగ వెంకటేశ్వరుడిగా మారడము, ఇదంతా కూడా మన కోసమేనండి. కలియుగంలో భూమి మీద పాపాల భారం పెరిగి తమ భక్తులు ఎక్కడ అల్లాడిపోతారోనని ఇది అంతా ఆ స్వామివారు ఆడిన ఆట. సో సో మన కోసం ఇదంతా, ఈ ఉపవాసాలు కానీ, ఈ పూజలు, ఈ వ్రతాలు కూడా అన్నీ అండి. వారు ఎన్ని అవతారాలు ఎత్తినా, ఎన్ని చేసినా అవన్నీ మన కోసమే, మనల్ని అనుగ్రహించడానికి మాత్రమే. అలాగే ఈ ఏకాదశి ఉపవాసం కూడా. కాబట్టి మనం ఏకాదశి రోజు ఆహారం తీసుకోకుండా భక్తి శ్రద్ధలతో దేవుని పూజిస్తూ ఉత్తర ద్వార దర్శనం చేస్తే చాలా మంచిది. అలాగే ఉపవాసం చేస్తే మన శరీరానికి కూడా సైంటిఫిక్గా కూడా చాలా మంచిదండి. అసలు మనం ఉపవాసం ఎలా ఉండాలి, ఏకాదశి రోజు ఏ ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేది మనం ఇప్పుడు చెప్పుకుందామండి. ప్లీజ్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మనము ఏకాదశి వ్రతం చేయాలి అంటే, అదేనండి ఏకాదశి ఉపవాసం చేయాలి అంటే దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ మూడు రోజులు కలిపి చేయాలి. అంటే మూడు రోజులు ఉపవాసం ఉండమని కాదండి. దశమి రోజు రాత్రి అంటే ఏకాదశి ముందు రోజు రాత్రి అల్పాహారం తీసుకోవాలి. అంటే ఎక్కువ ఎక్కువ తినేయకుండా కొంచెం ఆహారం అనేది తీసుకోవాలండి. ఫ్రూట్స్ అలాంటివి ఏదన్నా అల్పాహారంగా తీసుకోవాలి. అలాగే మనం భూశయనం అనేది చేయాలి అండి. నేల మీద నేల పడక చేయాలి. అలాగే తరువాతి రోజు ఏకాదశి రోజు పొద్దున్నే స్నానం చేసి పూజా మందిరంలోకి వెళ్ళి మనము ఏకాదశి సంకల్ప శ్లోకం అయితే చెప్పుకోవాలి. అలా చెప్పుకొని మనమైతే ఉపవాసం అనేది స్టార్ట్ చేయాలి. ఆ ఏకాదశి సంకల్ప శ్లోకం అనేది ఏంటంటే, ఏకాదశ్యాం నిరాహారో భూత్వాహం అపరేహాని భోక్ష్యామి పుండరీకాక్ష శరణం మే భవాచ్యుత. ఈ శ్లోకం అయితే మనం చెప్పుకొని స్టార్ట్ చేయాలండి. నిరాహారో దగ్గర ఫలాహారో అని చదువుకోవచ్చు, లేదు నక్తాహారో అని మా అని కూడా చదువుకోవచ్చు. నిరాహారో అంటే అసలు ఏమీ తినకుండా ఉట్టి మంచినీళ్ళు తాగి ఉపవాసం ఉండడం అండి. ఫలాహారో అంటే ఓన్లీ పండ్లు తిని మనం ఉపవాసం ఉండడము. నక్తాహారు అంటే ఉదయం ఉదయం నుండి మనం ఉపవాసం ఉండి రాత్రి భుజించడం అండి. ఈ విధంగా ఈ శ్లోకం అయితే చదువుకొని మనం పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. మనం ఏ ఉపవాసం చేయాలో ఆ సంకల్పం చెప్పి ఏకాదశి ఉపవాసం చేయాలి. అంటే నేను చెప్పాను కదండి, నిరాహారో ఫలాహారో నక్తాహారో ఈ మూడిటిలో మీరు ఏది చేయాలి అనుకుంటే ఆ ఉపవాస సంకల్పం అయితే చెప్పుకొని మనం స్టార్ట్ చేయాలి. అలాగే ప్రభాత వేళ అంటే ఉదయము తెల్లవారుజామున, అలాగే ప్రదోష వేళ సాయంత్రం పూట కూడా పూజ చేసుకోవాలి. అలాగే ప్రదోష వేళ శివయ్యకి పూజ చేసుకుంటే చాలా మంచిదండి ముక్కోటి ఏకాదశి రోజు. ఎందుకంటే మనకి ముక్కోటి ఏకాదశి అనేది విష్ణుమూర్తికి శివయ్యకి ఇద్దరికీ ప్రీతిపాత్రమైనదేనండి ఈరోజు. సో ఆ రోజు మనం ప్రదోషవేళ శివయ్యను కూడా పూజించుకుంటే చాలా మంచిది. శివయ్యని పూజించుకోవడం అంటే రుద్రం చదువుకోవడము, లింగాష్టకము, అలాగే బిల్వాష్టకము ఇలాంటివన్నీ చదువుకోవడము, ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేసుకోవడము, ప్రదోషవేళ శివాలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవడం ఇలాంటివన్నీ చేయొచ్చు. తర్వాత తరువాతి రోజు ద్వాదశి తిథి వెళ్ళేలోపు ఏదో ఒకటి మనం ఆహారంగా అయితే తీసుకోవాలండి. మళ్ళీ ఆహారంగా తీసుకునేటప్పుడు కూడా మనం ఒక మంత్రం అనేది చదవాల్సి ఉంటుంది. ఆ మంత్రాన్ని చదివాక మనం ఆహారాన్ని అయితే తీసుకోవాలండి. ఆ మంత్రం ఏమిటంటే ఇప్పుడు చదువుతున్నాను వినండి. అజ్ఞాన తిమిరాంధస్య వ్రతే నానేక కేశవ ప్రసీద సుముఖోనాద జ్ఞానదృష్టి వ్రతోభవ. ఈ మంత్రాన్ని అయితే చదువుకొని మనం ఆహారం అనేది తీసుకోవాలి. అలాగే మనం ఏకాదశి రోజు ఏమేం చెయ్యొచ్చు, ఏమేం చెయ్యకూడదు, ఎలాంటి నియమాలు పాటించాలి అనేది ఇప్పుడు చెప్పుకుందాము. ఏకాదశి రోజు మన జ్ఞానేంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి, అలాగే పవిత్రంగా కూడా ఉంచుకోవాలి. జ్ఞానేంద్రియాలు అంటే మీకు తెలుసు కదండి, కళ్ళు, ముక్కు, చెవులు అలాంటివి. మనము మాంసం కానీ మద్యం కానీ అలాంటి వాటికి దూరంగా ఉండాలి. తాంబూలం కూడా ఆ రోజు వేసుకోకూడదండి. అలాగే పరుల తిండి, పొరుగింటి వారు ఇచ్చారని, పక్కింటి వాళ్ళు వెనకింటి వాళ్ళు ఇచ్చారని అలాంటివి కూడా ఏమీ తినకూడదు. ఇలాంటివి చేయకుండా మన నాలుకను పవిత్రంగా ఉంచుకోవాలి. అలాగే చెవి, ముక్కు, కన్ను ఇలాంటివి ఎవరి మీద మనం చాడీలు చెప్పుకోకుండా, అలాగే చూడకూడనివి చూడకుండా, వినకూడనివి విన వినకుండా మనం పవిత్రంగా అయితే ఉండాలి. అలాగే ఆ రోజు అభ్యంగన స్నానం అయితే చేయకూడదండి. మనం రోజు షాంపూలు, కుంకుడుగాయలు ఇవన్నీ పెట్టి తల స్నానాలు అయితే చేస్తాం కదండి. అలాంటి అభ్యంగన స్నానం అయితే మనం చేయకూడదు. ఊరికే తల మీద మనం నీళ్ళైతే పోసుకోవాలి. మనం స్నానం చేసే నీళ్ళల్లో కొంచెం పసుపు కలుపుకొని తల మీద నుంచి మనం నీళ్లు పోసుకుంటే మంచిది. అలాగే దశమి రాత్రి నుండి ద్వాదశి రోజు పారణ అయ్యేదాకా, అంటే మనం ద్వాదశి రోజు మంత్రం చదువుకొని ఏదో ఒకటి మనం ఆహారంగా తీసు లోపలికి తీసుకునేదాకా బ్రహ్మచర్యం అయితే మనం పాటించాలండి. ఇది మాత్రం ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఉపవాసం అనేది ఓపికతో ఉన్నవాళ్ళు చేస్తే చాలండి. ఓపిక లేని వాళ్ళు కానీ, బీపీలు షుగర్లు ఉన్నవాళ్ళు కానీ, చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు, అలాగే ముసలి వాళ్ళు ఉంటారండి, వృద్ధులు, ఇలాంటి వాళ్ళు ఉపవాసం చేయకుండా ఉంటేనే మంచిదండి. టైంకి మనం తినాలనుకున్నది తినేసి దైవనామస్మరణ చేస్తే చాలండి. అలాగే మనం ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం అయితే చేస్తాం కదండి. కానీ కొంతమందికి ఆ రోజు కుదరచ్చు, కుదరకపోవచ్చు. అలాగే మంచంలో ఉన్న వాళ్ళు ఉంటారు, నడవలేని వాళ్ళు ఉంటారు, మళ్ళీ గుడికి వచ్చి దర్శనం చేసుకోలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు మనం మనసులోనే మనం దేవునిని దర్శిస్తున్నట్టుగా, అలాగే ఉత్తర ద్వారం నుండి మనం దేవునిని దర్శిస్తున్నట్టుగా భావన చేసుకుంటే సరిపోతుందండి. అలాగే మనకి ఇప్పుడు టీవీల్లో కానీ ఫోనుల్లో కానీ అందుబాటులోకి వస్తాయండి. ప్రత్యక్ష ప్రసారాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఉత్తర ద్వార దర్శనం అయితే చూపిస్తూ ఉంటారు. సో మీరు అలాగైనా మనం దేవుణ్ణి అయితే దర్శించుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే మనం ఉపవాసం అనేది ఎప్పుడు విరమించుకోవాలి. అలాగే అదేనండి, ద్వాదశి పారణ అనేది ఎప్పుడు చేయాలి. ద్వాదశి వేళ దాటకుండా మనం ఉపవాసం అయితే విరమించి భోజనం అయితే చేయాలండి. ఆ రోజు భోజనాలలో మనం ఉల్లి వెల్లుల్లి వాడకుండా ఉంటే మంచిది. అలాగే మనం భోజనం చేయడానికి ముందే లేదు మనతో పాటే మనం ఎవరికైనా ఒక మనిషికి భోజనం అనేది పెడితే చాలా మంచిదండి. లేదు మనకి ఎవరూ దొరకకపోతే మన గుడిలో ఉన్న బ్రాహ్మణులకైనా మోయనం ఇస్తే చాలా మంచిది. లేదు ఎవరైనా ఆకలితో ఉన్న అన్నార్తులకు కానీ ఎవరికైనా కానివ్వండి, మనం అన్నం అనేది పెట్టి మనం భోజనం చేస్తే చాలా మంచిది. అలా అలాగే మనం పవిత్రమైన అలాంటి పర్వదినం రోజు ముక్కోటి ఏకాదశి రోజు మనం ఎటువంటి తగాదాలకి గొడవలకి వెళ్లకుండా, ఎవరిని దుర్భాషలాడకుండా మనం దైవనామస్మరణలో అలాగే ఆ కృష్ణనామస్మరణలో ఉంటే చాలా మంచిది. అలాగే మనందరం చేద్దామండి. హ్యాపీగా మనం ఈ ముక్కోటి ఏకాదశి పూజను అయితే కంప్లీట్ చేసుకుందాము. అందరికీ నా తరపు నుంచి, మన ఛానల్ సభ్యుల తరపు నుంచి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి మీ అందరికీ. ప్లీజ్ మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఏదన్నా తెలిసి తెలియక ఏదన్నా మాట్లాడి ఉంటే ప్లీజ్ నన్ను క్షమించండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి.